ఒక 1000 రూపాయలు, ఆ కాకరకు ఒక 500, ఈ గోకరకు ఒక 1000 రూపాయలు, బెండకు ఒక 1000 రూపాయలు, ఆ సోరకు ఒక 1000 రూపాయలు.
ఆ!
మనకు ఆరు ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి సరే 500 ఏమంటైనా 3000 రోజుకి, 1000 అయితేనో రోజుకు 6000, అట్లా ఆదాయం వస్తుంది.
ఆ! ఆ!
ఇది
బెండ దగ్గర దగ్గర పెట్టినట్టుందిగా.
ఇంత దగ్గర పెట్టాలి, ఇంకా కూడా ఈ సందులో పెట్టాలి. కానీ ఇక ఈ కలుపు పీకాలి.
హ్మ్. హ్మ్.
ఇక రేపన్న ఎల్లుండన్న కలుపు తీసి ఇది చేయాలి.
ఇవి హ్మ్.
అదో అల్చంత.
కావేరి సీడ్ ఇయి?
ఇది కావేరి సీడ్. ఈ 2 ప్యాకెట్లు, ఇవి పావు కేజీ ప్యాకేజీ, 2 ప్యాకెట్లు అంటే రెండు రెండు గింజలు పెట్టింది చూడు.
2 ప్యాకెట్లు. ఆ!
అయితే అరకిలో, ఇంతవరకు అరకిలో గింజలు వచ్చింది.
హ్మ్.
ఇవి ఇట్లా పెట్టాలి ఇంకా దగ్గర.
ఆ!
అది అయితే ఇప్పుడు మీరు ఒక బర్రెను సాకుతురుగా, ఒక ఆవును సాదుకుంటే ఇంకా మంచిది, బెటర్ అన్నట్టు.
హ్మ్. హుహు.
అట్లా పాలు ఇస్తుంది, ఇంట్లో అరకదోలుతుంది, అన్ని విధాలు. ఇంకా దూడలు వాటికంటే ఈ దూడలు అమ్ముకుంటే ఎక్కువ డబ్బులు వస్తాయి.
ఆహా!
అది పురుగు పడ్డది, మందు కొట్టాలి రేపు.
ఆహా!
ఇగో పిందెలు, ఇగో ఇది పిందె, ఇది పిందె, ఇగో ఇట్లా పప్పాయలు.
మరే. హ్మ్. అదే. ఇంకింత లావు ఇంకా లావైతే ఎట్లుందిగా.
ఇగో ఇప్పుడే స్టార్ట్ అయినాయి రా, మొన్న మందు కొట్టినాం ఇగో.
ఆ! అగో అగో గా సైజ్ ఉంది కదా అక్కడ. చూడు.
సైజ్ అయితేనే ఉంది, రేపటి అయితే.
ఇగో ఇది ఏది ఎట్లుంది ఈ సైజ్ అయితే.
ఇగో ఇది, ఇగో ఇది ఇట్లా.
ఆ! ఆ!
ఈ కాలం ఖరాబ్ కాదు.
ఆ!
వానకాలం అయితే నీళ్ళు లాగి చినుకులు పడంగానే పలుగుద్ది, కానీ అంత పిందె పడదు.
హ్మ్.
మేము ఎడం పెట్టాలి, మధ్యన 2 సార్లు బంద్ చేయాలి, చిక్కగా అయింది చేను.
రా. ఆ!
అయితే ఇప్పుడు మనం ఈ సాలు ఉందిగా, ఈ సంట సాలు తీసేసి ఈ కడసాలు అది బెండ పెట్టినాం, మొన్న పెట్టినాం, అది కావేరీ సీడ్ అది.
హ్మ్. ఎండ అట్టుందిగా మళ్ళా. హ్మ్.
అయితే ఇప్పుడు మనకు అది పోయేసరికి అది అందుకుంటుంది అన్నట్టు.
ఆ!
అవి 14 సార్లు అయ్యి అందులో పెట్టాలి.
హ్మ్.
కానీ ఇక ఈ కలుపు పీకాలి.
హ్మ్. హ్మ్.
ఇక రేపన్న ఎల్లుండన్న కలుపు తీసి ఇది చేయాలి.
ఇవి హ్మ్.
అదో అల్చంత.
కావేరి సీడ్ ఇయి?
ఇది కావేరీ సీడ్ ఎంత.
హ్మ్. కావేరి సీడ్ ఇయి?
ఇది కావేరీ సీడ్. ఈ 2 ప్యాకెట్లు, ఇవి పావు కేజీ ప్యాకేజీ, 2 ప్యాకెట్లు అంటే రెండు రెండు గింజలు పెట్టింది చూడు.
2 ప్యాకెట్లు. ఆ!
అయితే అరకిలో, ఇంతవరకు అరకిలో గింజలు వచ్చింది.
హ్మ్.
ఇవి ఇట్లా పెట్టాలి ఇంకా దగ్గర.
ఆ!
అది అయితే ఇప్పుడు మనం కాకర పెట్టినాం అనుకో, మనకు కాకర కూడా పందిరేసి అయితే ఒక సంవత్సరం పాటికి యాజన ఉండదు.
హ్మ్. హ్మ్.
ఒక్కసారి కనుక కడగ పెట్టుకోవాలి.
ఆ!
ఏంటంటే మనం ఇదే ఫస్ట్ సారి కాబట్టి కాకర ఈ మధ్యలో వేసినాం అప్పుడు ఇట్లా పందిరి వేయాలని అనుకోలే.
అదే అదే. హ్మ్.
మనం ఇగో ఇట్లా నెట్టు కట్టుకొని ఇట్లా పందిరి వేసుకుంటే మనం ఒక కడకున్నది అనుకో, ఇక బ్రహ్మాండంగా మనకు 2 సంవత్సరాలు ఇంటి ఉంటుంది.
హ్మ్.
యాడి మనం వద్దనుకుంటేనే కాకర కాయలు పోతాయి.
అవును.
అట్లా ఈ వాడిపోతుంది. ఈరోజు నీళ్ళు కట్టాలి, వస్తుంది పిందె, ఇప్పుడే పిందె స్టార్ట్ అవుతుంది.
హ్మ్. మరే.
అట్లా అయితే ఇప్పుడు మీరు ఒక బర్రెను సాదుతురుగా, ఒక ఆవును సాదుకుంటే ఇంకా మంచిది, బెటర్ అన్నట్టు.
ఉమ్. ఉమ్.
అట్లా పాలు ఇస్తుంది, ఇంట్లో అరకదోలుతుంది, అన్ని విధాలు. ఇంకా దూడలు వాటికంటే ఈ దూడలు అమ్ముకుంటే ఎక్కువ డబ్బులు వస్తాయి.
ఆహా.
అది పురుగు పడ్డది, మందు కొట్టాలి రేపు.
ఆహా.
ఇగో పిందెలు, ఇగో ఇది పిందె, ఇది పిందె, ఇగో ఇట్లా పప్పాయలు.
మరే. ఉమ్. అరే, ఇంకింత లావు, ఇంకా లావు అయితే ఎట్లుందిగా.
ఇగో ఇప్పుడే స్టార్ట్ అయినాయి రా, మొన్న మందు కొట్టినాం ఇగో.
అగో అగో సైజు ఉంది కదా అక్కడ. ఇగో
సైజ్ అయితేనే ఉంది, రేపటి అయితే.
ఇగో ఇది ఎట్లుందిగా ఈ సైజ్ అయితే.
ఇగో ఇది, ఇగో ఇది ఇట్లా.
ఆ, ఆ,
ఈ కాలం ఖరాబ్ కాదు, వానకాలం అయితే నీళ్ళు లాగి చినుకులు పడంగానే పలుగుద్ది, కానీ అంత పిందె పడది.
ఆ, ఉమ్,
మేము ఎడం పెట్టాలి, మధ్యన 2 సార్లు బంద్ చేయాలి, చిక్కగా అయింది చేను.
అరే. ఆ,
అయితే ఇప్పుడు మనం ఈ సాలు ఉందిగా, ఈ సంట సాలు తీసేసి ఈ కలసాలు ఇక్కడి నుంచే మనకు కాపు స్టార్ట్ అయింది.
ఉమ్,
ఎట్లా కాసిందో చూడు, ఇక చూడు ఎట్లా కాసిందో, చూడు ఇట్లా కాస్తుంది.
ఉమ్.
70 రోజులు వస్తుంది మనకు, 60-70 రోజులు వస్తుంది.
ఆ,
ఇగో ఇక్కడ నీళ్లు తడి తక్కువ అయి వాడిపోతుంది. అవతా అదేమో యూవి అంబిక అది.
మరగా. ఏ అవతలదా?
అయితే అది అది కాయ పొడుగు వస్తుంది ఇంకా.
ఇల్లనేనా మొన్న తెంపింది మీరు?
ఇవనే నిన్ననే తెంపినాము, నిన్ననే 60 కిలోలు వెళ్ళింది.
ఉమ్. ఆ, అప్పుడే. ఆ,
ఎదుడు మళ్ళీ ఎంత పొడుగు వచ్చింది.
అరేగా.
ఇగో ఈ సాల్ కాంచి యూవి అంబిక. ఎదుడు ఈ కాయ చూడు ఎంత పొడుగుందో.
ఉమ్,
నిన్ననే తెంపినాగా ఇంత పొడుగుంది కాయ.
అరే.
ఎదుడు కాయలు, కాయ తర్వాత కాయ మనకు రెగ్యులర్ వెళ్తూనే ఉంటాయి.
ఉమ్, ఆ,
ఈ 20 సార్లకే నిన్న 60 కిలోలు వెళ్ళినాయి.
ఆ,
ఇప్పుడు వాడిపోయినట్టున్నా మళ్ళీ మనం పిండి వేసి మళ్ళీ 2 సార్లు మందు ఇట్లా కొడితే మళ్ళీ నల్లగా వస్తుంది, ఎప్పుడు కాయలు అయితేనే ఉంటాయి.
ఆ. అడ్డకట్టు కట్టాలట్టుందిగా.
కట్టెలు అవసరం లేదు, మేము తయారు చేసినాం చూడు ఇది.
మీరు కట్టిర్రుగా.
అదో నెట్టు, ఇదో మేము నెట్టు లేదా రాక అప్పుడు మనకు అడ్డకట్టెలు కట్టి దీన్ని మునగాలు వస్తుంది కదా తీగ, దీన్ని మునగాలు ఎక్కించినాం.
ఆ, ఆహా. ఇదో ఏలాడ తీసిర్రా? ఆహా. ఆ, ఆ. ఉహు.
ఈ బెండ 60, నిన్న 50 కిలోలు అమ్మిన, 50 కిలోలు 20 ఎమ్మట అమ్మిన, మనకు 1000 రూపాయలు వచ్చింది నిన్న ఆదాయం.
ఆ. 1000 రూపాయలు. ఆ.
అయితే ఇలా కూడా 1000 రూపాయలు వస్తుంది. ఈ 3 సార్లకే రోజు 1000 రూపాయలు.
ఎన్ని రోజులు వస్తుంది ఇట్లా?
ఇది దగ్గర దగ్గర 3 నెలలు వస్తుంది.
3 నెలలు వస్తుందా? ఆ.
3 నెలలు ఈజీగా వస్తుంది. ఇది పోదు, మనం నీళ్ళు బంద్ చేస్తేనే పోద్ది.
ఆహా.
అట్లా ఏదో ఇక్కడ వాడు ముఖం వేసింది, మనం నీళ్ళు వదలాలి.
ఉమ్.
ఇట్లా ఎలా పడతాయి ఆకులు.
అదే.
అది ఇది ఈ సొరలు కూడా చాలా రకాలు ఉన్నాయి.
ఉమ్.
నేనంటే ఇంకా దాని మీద గీతలు ఉంటాయి, దీని మీద గీతలు లేవు, దీని మీద గీతలు ఉండవు దీనికి.
ఆ. అదే.
అది ఇట్లా కొద్దిగా తెల్ల, ఆ కాయ కూడా తెలుపు ఎక్కువ ఉంటుంది.
ఉమ్.
ఎదుడు ఈ కాయ అంతా తెల్లగా ఉంది.
మరే.
ఇక చూడు ఇట్లా గుగో ఇట్లా చేయి గీతలాగా అటు దీని ఇదో నున్నగా ఉంది అట్లా.
చీరకలున్నది. అదే. ఇదో రకం, అదొక రకం.
ఇదొక రకం బాగుంటుంది.
హ్మ్.
కాయ నున్నగా ఇస్త్రీ చేసిన లాగా దీంట్లో చూడు, ఇది చూడు ఈ కాయకి నీకు ఆ కాయకి తేడా ఏంటంటే ఇట్లా గీత లాగా వస్తుంది.
ఆ! హ్మ్.
ఇట్లా వస్తుంది చూడు, పలకలకి ఇట్లా గీత అవపడుతుంది చూడు. ఇది అదో నున్నగా ఉంటుంది.
అదే. అదే.
ఆ కాయ కూడా చూపెడతా నీకు. దీనికి దానికి తేడా ఇత్తనం ఇది ఒక ఇత్తనం. కాయ కట్ చేయలేదు అనుకో తీగ బరువు అయ్యి తీగ కూడా ఎక్కువ పెరగదు.
అదే. ఆ!
ఎప్పటికప్పటికి మనకు ఏంటంటే ముప్పావు కేజీ అరకిలో కొద్దిగా పైగా కాగానే కాయలు కోస్తూనే ఉండాలి.
ఆ! అదే. ఇగో ఇప్పుడు ఈ సైజు ఇవాళ తెంపేటివి ఉన్నాయట్టుందిగా ఈ సైజు.
ఇగోది ఇది కరెక్ట్ ఈ సైజుగా.
అదే. అదే.
ఇక మార్కెట్లో మనకు ఆగదు. దీనికి ఏమైనా మచ్చ ఉందా?
ఏం లేదు.
ఏది ఉండదు. పందిరి విధానం అయితే నీకు ఇట్లుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం కింద దోలాడాల్సిన అవసరం లేదు. చాకు తీసుకుంటే టక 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 కోసుకుంటే పోతామే.
ఆ!
ఈ ఆకు ఇట్లా చూడు ఏలాడబడ్డ చూడు ఈరోజు.
ఆ! ఆ! ఇట్లా.
ఇక మనం ఇలా నీళ్ళు వదలాలి.
ఆ!
అది మనం ఇట్లా వాడుమకం ఏంది నీళ్ళు కడితే మళ్ళీ మంచిగా ఉండదు. ఇట్లా వాడుమకం వేసి మనకు అవుపడుద్ది ఎండాలేటప్పుడు, అప్పుడు నీళ్ళు వదలాలి.
హ్మ్. ఎన్ని రోజులకొత్తది?
నీకు 45 రోజుల కాయలు కోసుడే.
ఆ!
నెల మీద కరెక్ట్గా 15 రోజులు నాడు కాపు కోసుడే. ఇది ఇలా కట్ చేయాలి కాయని.
మరేగా. మరేగా.
చూడు ఎట్టుంది.
మరే.